నంద్యాల పట్టణం వీసీ కాలనీలో నివాసం ఉంటున్న టైలర్ షేక్ అహ్మద్ హుసేన్ కుమార్తె సుహానా న్యూరోలాజికల్ వ్యాధితో బాధపడుతుండటంతో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. నంద్యాల పట్టణంలోని వీసీ కాలనీలో నివాసం ఉంటున్న లేడీస్ టైలర్ షేక్ అహ్మద్ హుసేన్ కుమార్తె సుహానా న్యూరలాజికల్ వ్యాధితో కర్నూలులోని ఆసుపత్రిలో వైద్యం పొందుతోంది. కుటుంబం ఆర్థిక ఇబ్బందులలో ఉండటం, వైద్యం చేయించడానికి ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వారికి ఏకైక సంతానం సుహానా కావటంతో దాతల కోసం వారు ఎదురు చూస్తున్నారు.
ఆ అమ్మాయికి కొంచెం అనారోగ్యం వలన కర్నూలు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. అక్కడ చాలా సీరియస్గా ఉంది, ఐసీయూలో ఉంది. అక్కడ డాక్టర్లకు ఫోన్ చేసి మేము కనుక్కుంటే అక్కడ క్యా క్వాడరీ ప్యారిసిస్ అని ఒక అది ఒక తీవ్రమైన జబ్బు, అది వచ్చినది. అది త్వరగా కోలుకోవడానికి టైం పడుతుంది, చాలా అమౌంట్తో కూడుకునే పని. ఇప్పటికే వాళ్ళు తాను పాపం కూడబెట్టుకునే డబ్బులు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు లక్షల వరకు ఖర్చు వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఆ డబ్బుల కోసం ఆయన దాతలను వేడుకుంటున్నాడు. ప్లీజ్ దయచేసి అందరూ మానవత్వంతో ఆ అమ్మాయి కోసము, అమ్మాయి బ్రతకడానికి మీ వంతు సహాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా మేము మదర్ యూత్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.